హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రొయ్యల నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసం ఇక్కడ రెండు కేజీల వరకు రొయ్యలు తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకొని మనకి ఇక్కడ రొయ్యలకి పైన నరాలు అనేవి ఉంటాయి అన్నమాట. నరం అనేది కంపల్సరిగా తీసుకొని మనము పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ రొయ్యలకి నరాలు అనేవి మనము తినడము మన హెల్త్కి అంత మంచిది కాదు. సో ఆ విధంగా రొయ్యలు నరాలు తీసి నీట్గా నిమ్మకాయ ఉప్పు వేసి ఒకటికి రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న రొయ్యల్ని ఈ విధంగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా బాగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యల్ని పక్కకైతే తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ రొయ్యల్ని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నేను ఇక్కడ హాఫ్ కేజీ వేరుశనగ ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఆయిల్లో మనం ఉడికించుకున్న రొయ్యల్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని ఇందులో మనకి వాటర్ అనేది పోయి జస్ట్ లైట్గా గోల్డ్ కలర్ వస్తే మనకి సరిపోతుంది అనమాట రొయ్యలు. ఎందుకంటే మనకి ఈ రొయ్యలు అనేవి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఎక్కువగా ఫ్రై చేసుకున్నామంటే మనకి రొయ్యల పచ్చడి అనేది తినేటప్పుడు ముక్క అనేది గట్టిగా అనిపిస్తుంది, హార్డ్గా ఉంటుంది. సో ఆ విధంగా మనము ఫ్రై చేయకూడదు అనమాట. లైట్గా అందులో వాటర్ అనేది పోయి మనకి లైట్గా గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకొని రొయ్యలు అయితే మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని కేజీకి టూ టేబుల్ స్పూన్స్ లెక్క ధనియాలు, రెండు కేజీలకి నాలుగు టీ స్పూన్లు వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాలు, కేజీకి వన్ టీ స్పూన్ జీలకర్ర చొప్పున, అంటే ధనియాలు హాఫ్ వేసుకోవాలి జీలకర్ర. ఆ విధంగా టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఒక పది లవంగాలు, పది యాలకులు, రెండించులు దాల్చిన చెక్క, ఒక పెద్దదైతే ఒక అనాస పువ్వు, చిన్నవి అయితే రెండు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి గసగసాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, టూ టీ స్పూన్స్ వరకు ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్తో పాటు మనకి ఈ నాన్ వెజ్ పికిల్స్ తిన్నా మనకి ఈ బాడీ వెయిట్ చేయకుండా ఉంటుంది. సో కాబట్టి అవి కూడా మీరు యాడ్ చేసుకోండి. ఆ విధంగా లైట్గా ఫ్రై చేసుకొని అవి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇక్కడ మనకి రొయ్యలు అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక వెడల్పాటి బేషన్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పెడు కరివేపాకు బాగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కేజీకి వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ లెక్క అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ రెండు కేజీలు రొయ్యలు కాబట్టి ఈ టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట. ఇది బాగా ఆయిల్లో కలిసేలాగా ఈ విధంగా కలుపుతూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి ఈ బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి పికిల్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మనకి అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట ఈ పచ్చడి అనేది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్టు మనకి బాగా ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇదిగో ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి కంపల్సరీ ఖచ్చితంగా ఈ కలర్ అయితే రావాలండి. చికెన్ పికిల్ కానీ రొయ్యల పచ్చడి కానీ ఏదైనా సరే మనకి నాన్ వెజ్ పికిల్స్ పెట్టుకునేటప్పుడు మనకి మసాలా అనేది ఆ కలర్లో మనకు ఫ్రై అవ్వాలి. అలాగే వేయించుకునేటప్పుడు కూడా ఇలా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆ విధంగా వేయించుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతా పూర్తిగా కలిసి మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనమైతే మసాలా మనం పొడి చేసి పెట్టుకున్న మసాలాలు అలాగే అల్ కారము ఉప్పు అయితే మనం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం ఏవైనా సరే మనకి ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత అవనేవి మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పూర్తిగా అయితే చల్లారిపోయిందనమాట. ఇక్కడ కారం వచ్చేసి కేజీకి ఒక గుంట గరిటె లెక్కలో రెండు కేజీలకి రెండు గుంట గరిటెలు కారం యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక గుంట గరిటె సాల్ట్ వేసుకోవాలి. మరి ఎక్కువ స్పైసీస్ తినేవాళ్ళు, మరి ఉప్పు కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ గుంట గరిటె కారము, ఒక పావు గుంట గరిటె సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. అది బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కారం మనం పొడి చేసి పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా బాగా పెద్దవైతే నాలుగు పండువి బాగా రసం ఉన్నవి నిమ్మరసం అయితే ఈ విధంగా పిండుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది.